వెంకయ్య స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించేటువంటి భాగ్యాన్ని ప్రసాదించినటువంటి వెంకయ్య స్వామి వారికి
కొంచెం దగ్గర పెట్టుకో సార్, ఆడియో మనది ఆడియో వచ్చేది కదా, అది
హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
షోగా పెట్టుకుంటే కాదు,
వీరి అందరి ఆశీస్సులు భవిష్యత్తులో నా పైన ఉండాలని చెప్పి మరొకసారి వెంకయ్య స్వామి వారిని ప్రార్థిస్తున్నా. శాసనసభ్యుడిగా 8 విడతలు నిర్విఘ్నంగా స్వామివారికి పట్టు వస్త్రాలు బహుకరించడం, 9వ విడత వెంకయ్య స్వామి ఆశీస్సులతో రాష్ట్ర మంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం మేరకు జగన్మోహన్ రెడ్డి గారికి నా పట్ల ఉన్నటువంటి అభిమానానికి గుర్తుగా ఈరోజు మంత్రిగా రాష్ట్రంలో ఎన్నడూ లేనటువంటి విధంగా అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నటువంటి ప్రీతమ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రిగా కొనసాగాలని, నిండు నూరేళ్లు ఆయనకు ఆరోగ్యాలు ప్రసాదించాలని ఈ సందర్భంగా వెంకయ్య స్వామి వారిని, ఆంజనేయ స్వామి వారిని కోరుకుంటున్నా, వేడుకుంటున్నా. ప్రతి కుటుంబం సంక్షేమంగా ఉండాలని, ప్రతి కుటుంబ సభ్యుడు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి, నెల్లూరు జిల్లాకు సంబంధించి, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి సుఖ సంతోషాలతో వర్ధిల్లేటువంటి విధంగా వీళ్ళందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నా. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి చేసేందుకు నాకు శక్తి సామర్థ్యాలు ప్రసాదించాలని, సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికీ అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాం. దానితో పాటు ఈరోజు వెంకయ్య స్వామి ఆశ్రమం మన అందరి కనుల ముందుగానే ఈరోజు ఎంత అభివృద్ధి చెందిందనేటువంటి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. వెంకయ్య స్వామి వారికి దాదాపుగా 100 కోట్ల పైచిలుకు ఆస్తులు ఈరోజు ఉన్నాయి.
ఇది తీసి కనబడటంలా
ఆ ఆస్తులని కాపాడటంలో స్థానికంగా ఉండేటువంటి నాయకులు కానీ, స్థానికంగా ఉండేటువంటి కార్యకర్తలు కానీ, దేవాదాయ సిబ్బంది కానీ, ఈవోగా పనిచేస్తున్నటువంటి బాలసుబ్రహ్మణ్యం గారు కానీ, ట్రస్ట్ బోర్డు సభ్యులు కానీ, వీళ్ళందరి సహాయ సహకారాలు మరువలేనటువంటివి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు స్థానికంగా ఉండేటువంటి నా సోదరుడు ప్రదీప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మేమందరం ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి పట్టు వస్త్రాలు బహుకరించడం జరిగింది.
పైకెత్తు, నాకు డిస్ప్లే కనబడతా.
ఇది నిజంగా ఎంతో సంతోషాన్ని కలిగించేటువంటి విషయం. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా స్వామివారి ఆశీస్సులు మా అందరి మీద ఉండాలని, ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసేటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరింత సమగ్రంగా, సంపూర్ణంగా ప్రజలకు సేవ చేసుకునేందుకు ఆయనకు సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు, సంపూర్ణమైనటువంటి పదవీ కాలాన్ని ప్రసాదించాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి ఈవో గారికి, ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆరాధనాోత్సవాలు సజావుగా సాఫీగా సాగడానికి సహకరిస్తున్నటువంటి అధికార యంత్రాంగానికి, స్వామివారి భక్తులకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.